హలో అండి, నమస్తే. Welcome to my channel. నేను మీ పద్మినిని. సో ఈరోజు అయితే నేను munakkada pachadi చేస్తున్నాను అనమాట. సో ఇది ఏంటంటే నేను మొన్న మా అమ్మ వాళ్ళ దగ్గర వెళ్ళినప్పుడు, కరీంనగర్ వెళ్ళినప్పుడు, సో అమ్మ వాళ్ళ దగ్గర మునక్కాయ చెట్లు ఉంటాయి. సో అది కొంచెం తీసుకొచ్చాను అనమాట కొన్ని. అవి ఏంటంటే మనం మీడియం సైజ్ తీసుకోవాలి. సో మరీ లేతవి కాకుండా, సన్నగా ఉన్నాయి కాకుండా, మరీ లావుగా ఉన్నవి కాకుండా, సో కొంచెం కన్ లోపల కొంచెం గుజ్జు ఉండే మా మీడియం సైజు ఉన్నవి తీసుకోవాలన్నమాట. సో వాటిని మంచిగా ఒక టూ టూ ఇంచెస్ అంతా కట్ చేసుకోవాలి. సో రెండు గింజలు ఉంటాయి కదా, అవి ఒక వన్ ఒకటిలాగా కట్ చేసుకోవాలన్నమాట. సో టూ ఇంచెస్ అనమాట, రెండు గింజలు, ఒక్కొక్క దానికి రెండు గింజలు ఉండేంత సైజు మంచిగా కట్ చేసుకోవాలి. సో ఇలా చూసారు కదండి, ఇవైతే ఒక హాఫ్ కేజీ ఉంటాయి. నేను చాలానే తీసుకొచ్చాను, ఒక ఫోర్ ఫైవ్ కేజెస్ తీసుకొచ్చాను. కానీ ఇది ఫస్ట్ టైం నేను నేను కూడా నెట్లో చూసే ఇది పికిల్ చేస్తున్నాను. సో ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, సో ఎలా ఉందో చేసి చూడాలి. సో నెక్స్ట్ టైం కూడా ట్రై చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే మునక్కాయలు అమ్మ వాళ్ళ దగ్గర చాలా ఉంటాయి. సో ఇదా ఇలా తొక్క తీసిన తర్వాత అన్నీ కలిపి మళ్ళీ ఈ నార ఉంది కదా, సో ఈ గ్రీన్దంతా పైన ఉన్న తొక్క అంతా నీట్గా తీసేసుకోవాలి. కొంతమంది నా అడిగితే ఏం చెప్పారని అంటే, యాక్చువల్గా ఆ తొక్కతో పాటు కట్ చేసుకుంటే బాగుంటుంది అని అన్నారు. కానీ నాకేంటంటే ఆ తొక్క ఉంటే కొంచెం పసరు పసరుగా వస్తుందేమో అన్న డౌట్ వల్ల నేను మొత్తం క్లీన్ చేశాను అనమాట. సో ఇలా అంతా తీసుకున్నాను. ఇవి ఒక కేజీ, హాఫ్ కేజీ ఉంటాయి, కేజీ కూడా లేవు, ఒక హాఫ్ కేజీ ఉంటాయి. సో ఈ హాఫ్ కేజీ వాటితో ఫస్ట్ ట్రై చేసి తర్వాత నెక్స్ట్ టైం బాగుంటే నెక్స్ట్ టైం మళ్ళీ ట్రై చేసుకోవచ్చు అని ముందైతే వీటిని ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే ఇదంతా మంచిగా నీట్గా కట్ చేసి గ్రీన్ అంతా తీసేసిన తర్వాత సో వాటర్లో ఒక టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. సో ఇవి వాష్ చేసుకున్న తర్వాత వాటర్ అంతా పోయేలాగా సైడ్కి పెట్టేసుకోవాలి. లేదంటే ఫ్యాన్ కింద ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు అలా ఆరేసుకున్న వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట. ఎందుకంటే మనం ఆయిల్లో ఫ్రై చేస్తాం వీటిని, ఈ పీసెస్ని. అందుకని చెప్పి ఆ ఆయిల్ వాటర్ ఉందనుకోండి, సో ఆయిల్ అంతా చిత్తుతుంది. నెక్స్ట్ ఏంటంటే పికిల్ ఎక్కువ రోజులు ఉండదు. సో మనకు కా ఎక్కువ రోజులు ఉండాలి అని అంటే ఆ తడంతా పోవాలన్నమాట. సో అది ఒక half an hour one hour అలా ఆరబెట్టుకుంటే సరిపోతుంది. చూసారా, కొంచెం డ్రైగా అయిపోయింది. నేనైతే ఒక వన్ అవర్ అలాగే ఉంచేసాను. సో అంతా డ్రై అయిన తర్వాత ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇది నేను ఆయిల్ ఎక్కువ పోయలేదండి, ఎందుకంటే దీన్ని ఆయిల్ మళ్ళీ మనం వేరే దాంట్లో యూజ్ చేసుకుంటామో లేదో, ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి. సో నేనైతే ఆ పికిల్కి ఎంత ఆయిల్ యూజ్ అవుతుందో అంత మాత్రమే యూజ్ చేస్తున్నాను. నేను ఒక టూ త్రీ టైమ్స్ వేయించాను. అందులో అన్నీ ఒకేసారి పట్టేంత ఆయిల్ వేయలేదు, కొంచెం ఆయిల్ వేసుకొని రెండు మూడు సార్లు తీసాను అనమాట. ఇలా కొంచెం వేయించితే సిమ్లో వేయించాలండి, సిమ్లో పెట్టి వేయించాలి, ఎందుకంటే లోపల గుజ్జు కూడా ఉడుకుతుంది. సో మనం పెద్దగా మంట పెద్దగా పెట్టి వేయించామనుకోండి అది ఒక తొందరగా మాడిపోయినట్టు అయిపోతుంది. సో సిమ్లో ఉండి నిదానంగా ఉంటేనే లోపల కూడా మంచిగా ఫ్రై అవుతుంది అనమాట. సో ఇలా కొంచెం కలర్ చేంజ్ కాగానే తీసి పక్కన పెట్టేసుకోవాలి. సో ఇది ఆయిల్ ఆయిల్ ఉన్నా పర్వాలేదండి, ఎందుకంటే ఇక పికిల్ కాబట్టి ఆయిల్ ఎక్కువగానే ఉండాలి. ఎంత ఆయిల్ మంచిగా ఉంటేనే అంత పికిల్ ఎక్కువ రోజులు ఉంటుందంట. సో అందుకని అలాగా ఫ్రై చేసి పెట్టుకున్నాను నేనైతే. సో ఫ్రై చేసిన తర్వాత హాఫ్ కేజీవి పావు కేజీ అయిపోయాయి పీసెస్. సో ఇప్పుడు ఏంటంటే చూసారా లోపల గుజ్జు కూడా ఎంత బాగా ఉడికిపోయిందో. సో దీంట్లో చూడండి, లోపల ఇలా ఒత్తుతుంటే కూడా అందులో ఉన్న రసం గుజ్జు బయటకు కనబడుతుంది. సో ఇలా ఫ్రై చేసుకున్న పీసెస్ పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ఇందులోకి ఎంత మనకు చింతపండు కావాలో అంత తీసేసుకోవాలి. సో నేనైతే కొంచెం తీసుకున్నాను, ఒక చిన్న గ్లాస్ అంతా తీసుకున్నాను, ఒక కప్ అనుకోండి. సో అందులో కొంచెం అంతా రసం తీసేసి ఆ రసాన్ని మనం కాసేపు మరిగించాలన్నమాట. అందులో కొంచెం పసుపు వేసుకోవాలి. సో పసుపు వేసుకొని బాగా మరిగించి చిక్కబడ్డాక దించి పెట్టుకోవాలన్నమాట. సో అలాగే మనము ఇందులోకి ఆవపొడి వేసుకుంటున్నాను. సో ఈ పచ్చళ్ళకి సో కొంచెం ఆవపొడి ప్రిపేర్ చేసుకోవాలి. అందులో ఆవాలు, అందులోనే కొన్ని మెంతులు కూడా టేస్టింగ్ కోసం అని చెప్పేసి దోరగా వేయించిన తర్వాత వాటిని ఫైన్ పౌడర్గా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే మనం వేయించిన మునక్కాడ ముక్కలు వేయించిన తర్వాత మిగిలిన ఆయిల్ని ఇప్పుడు మనం పోపేసుకుందాం అందులోనే. సో ఆ పోపులో కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్రలు, అలాగనే మనకు పప్పులు. సో ఇవి అయితే అందరూ యూజ్ చేయరు పప్పులు అనేవి. సో నేనైతే యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే కొంచెమే కదా pachadi, తొందరగానే అయిపోతుంది. సో అందుకని ఇందులో వెల్లుల్లి, కొన్ని వెల్లుల్లిపాయలు, కరివేపాకు, కొన్ని ఎండుమిర్చి ఇవి పోపుకి యూజ్ చేస్తున్నాను. సో ఇలా పోపు వేసుకున్న తర్వాత వీటిని మంచిగా ఇందులోనే కొంచెం ఏంటంటే అల్లం పేస్ట్ వేసుకోవాలి. సో వెల్లుల్లి వేసాం కానీ మనం అల్లం వేయలేదు. సో అల్లం కూడా కొంచెం యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంతసేపు ఒక టెన్ సెకండ్స్ అలా కలుపుతూ ఉండాలన్నమాట. సో ఇది పోపు పెట్టేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసి చల్లార్చుకోవాలి. మనం ఫ్రై చేసిన మునక్కాడ ముక్కలలో మనకు ఈ క్వాంటిటీకి సరిపడా కారాన్ని యాడ్ చేసుకోవాలి. అలాగే మనకు ఎంత అవసరమో దానికి ఎంత పడుతుందో అంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. అందులోనే మనం ప్రిపేర్ చేసుకున్న ఆవపొడిని కూడా అందులోనే మిక్స్ చేసుకోవాలి. సో ఈ లోపు ఏంటంటే మనము మరుగుతుంది కదండి చింతపండు రసము. సో దీన్ని బాగా చిక్కబడాలన్నమాట. ఇది చిక్కబడిన తర్వాత మనము దా మునక్కాడ ముక్కలలో మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి పోపు కూడా చల్లగా అయిపోయింది. ఇప్పుడు వీటన్నిటిని మనం మిక్స్ చేసుకుందాము. సో ఫస్ట్ ఏంటంటే ఆ మునక్కాడ ముక్కలలో మనము ఈ చిక్కగా అయింది కదండి చింతపండు గుజ్జు. సో చింతపండు గుజ్జును మొత్తము మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట అందులోనే. సో ఇది ఏంటంటే చింతపండులో కొంచెం వాటర్ మిక్స్ చేస్తాము. సో వాటర్ మిక్స్ చేసినా పర్వాలేదండి, ఏం పాడవదు, బాగానే ఉంటుంది. సో అలాగే మిక్స్ చేసుకున్న తర్వాత మనం పోపు చేసుకున్నాం కదా ఆయిల్లో, దాని అంతటికీ కూడా అంతా మునక్కాడ ముక్కల్లో వేసేసి మంచిగా మిక్స్ చేసి బాగా కలపాలన్నమాట. సో ఇది ఏంటంటే ఇప్పుడు మనం పెట్టిన రోజు కాకుండా నెక్స్ట్ డే నెక్స్ట్ డేకి చా టేస్ట్ బాగుంటుంది. అటు రెండు రోజుల తర్వాత ఇంకా బాగుంటుంది. ఎందుకంటే మనము ఇదంతా మిక్స్ అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది కదా. మన మునక్కాయ ముక్కలకి లోపల ఇదంతా ఉప్పు కారం కలవాలి అని అంటే ఈ చింతపండు రసం అనేది మొత్తం పీసెస్కి కలవాలి అంటే వన్ డే టైం పడుతుంది. సో లోపల అంతా సాల్ట్ అదంతా ముక్కలకు పట్టాలి అంటే కనీసం one to two days wait చేయాలి. సో
సో ముక్కలకు అన్నిటికీ మంచిగా పట్టేలాగా, గ్రేవీ అంతా మంచి పట్టేలాగా, ఉప్పు కారం అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఇది మునక్కాయ ఎలాగో హెల్తీనే కాబట్టి సో ఇది చిన్నపిల్లలకు కూడా అలవాటు చేయొచ్చండి. మా పిల్లలు అయితే చేసిన వెంటనే నా చుట్టూ కూర్చున్నారు, ఇంకెప్పుడైపోతుందా, ఎప్పుడు టేస్ట్ చూద్దామా అని చెప్పేసి. సో వెంటనే ఇదంతా కలిపిన తర్వాత వాళ్ళకి అన్నంలో కలిపి తినిపించాను. సో టేస్ట్ అయితే సూపర్గా ఉండింది. ఇది నిల్వ పచ్చడి కాబట్టి ఇది ఆల్మోస్ట్ నేను ఒక డ్రాప్ వాటర్ కూడా యాడ్ చేయలేదు. సో నిల్వ ఉంటుందనే అనుకుంటున్నాను. సో దీన్ని ఏంటంటే నేను ఒక జార్లోకి తీసుకున్నాను. ఒక ఇది ఏంటంటే హనీ బాటిల్ ఖాళీ అయిపోయింది కాబట్టి సో దాంట్లో తీసుకున్నాను. మిగిలిందంతా మళ్ళీ నేను ఒక బౌల్లో వేసి పెట్టుకున్నాను అనమాట. సో కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉంది అనేది కూడా నా కమెంట్ రూపంలో తెలియజేయండి. So thank you so much అండి, నా వీడియోస్ని చూస్తున్నందుకు, నా ఛానల్ని ఫాలో అవుతున్నందుకు thank you so much అండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తున్నా. పద్మిని.